ఫ్రెండ్స్, అసెంబ్లీలో మందు తాగి హీరో బాలకృష్ణ, ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలిసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక అంశాలను వెల్లడించారు. కల్తీ మద్యం మొదలు విశాఖ గూగుల్తో సహా రిషికొండ భవనాల నిర్మాణాలపై తొలిసారి స్పందించారు. ఆ నిర్మాణాల వెనక లక్ష్యాలను వెల్లడించారు. హైదరాబాద్లో IT విస్తరణ, విశాఖలో డేటా సెంటర్ వెనుక చంద్రబాబు పాత్ర లేదని చెప్పుకొచ్చారు. విశాఖ డేటా కేంద్రం వెనుక అదానీ, కేంద్రం కీలక పాత్ర పోషించాయని జగన్ వెల్లడించారు. అయితే ఉద్యోగులను సైతం చంద్రబాబు మోసం చేశారని మండిపడ్డారు. అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి గురించి తాగి మాట్లాడారని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే అసెంబ్లీలో చిరంజీవి గురించి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి విషయంలో అసలు వివాదం లేకపోయినా కావాలని రాద్ధాంతం చేసి అసెంబ్లీలో బాలకృష్ణ తాగి మాట్లాడారని ఆరోపించారు. అయితే తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారని ప్రశ్నించారు. అయితే బాలకృష్ణ ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఆయన మానసిక ఆరోగ్యం ఎలా ఉందో ఆయనే ప్రశ్నించుకోవాలని జగన్ వ్యాఖ్యానించారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.